Welcome to Poornima collection. అందరూ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అడుగుతున్నారండి, అందుకని ఇవైతే రీస్టాక్ చేయడం జరిగింది. మీకు వచ్చేసి ఇది మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ వస్తుందండి. పైన కింద వచ్చేసి ఇలాగా బిగ్ బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు జరీతోటి బుటీస్ వచ్చినాయి, బ్లౌజెస్ లాగా వస్తుంది. మంచి బ్లూ కలర్ అండి. శారీ అంతా ఇలాగా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది, ప్రింట్ వచ్చింది. ఓకేనండి, చాలా చాలా బాగుంది శారీ. ఓన్లీ 550 రూపీస్కి వస్తుందండి. మ్యాష్మెలో శారీ చాలా బాగున్నాయి. ఓకేనా, చూడండి, నో మిస్టేక్ అండి, మిస్టేక్ కాదండి, మిస్ప్రింట్ వే, నో మిస్ప్రింట్. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ అండి, మీకు ఇది డోలా మీద వస్తుంది. ఇలాగా శారీ అంతా కూడా జరీతోటి ఇలాగా లైన్స్ వస్తాయండి. చూడండి, ఇలాగ పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది. ఇది పైన స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు కింద బిగ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇవన్నీ మనకి మిస్టేక్స్ కాదండి, ఓన్లీ మిస్ప్రింట్ శారీసేను. ఓకేనా, పెద్ద పెద్ద ఇబ్బందిగా ఉండేవైతే పంపించమండి. చిన్న చిన్న గీతలు అంతా ఎంతవైతే కనుక అడ్జస్ట్ అయిపోయింది. ఓన్లీ 450 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 450 రూపీస్. నెక్స్ట్ మరొక శారీ అండి. చూడండి, పేస్టల్ షేడ్ వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్లో కింద మీకు ఇలాగ గ్యాప్ బోర్డర్ వస్తుందండి, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ మాదిరిగా వస్తుంది. పళ్ళు ఇదండి, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ఓకేనా, 499 రూపీస్ అండి, 499 రూపీస్. నెక్స్ట్ వచ్చి మరొక శారీ అండి. ఇది మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వస్తుంది, పళ్ళు ఇది. ఓకేనా, పైన కింద కూడా మీకు పింక్ అండ్ గ్రీన్ కలర్ తోటి పైన కింద కూడా బోర్డర్ వస్తుందండి. Light weight, fully falling, rough and tough wash అండి. జబెరితోటి వస్తుంది. గ్రాండ్ లుక్ అయితే ఉంది చూడండి. ఇలాగ శారీ అంతా కూడా మీకు జరీ లైన్స్ అయితే వచ్చిందండి. ఇది మీకు బ్యాక్ సైడ్ ఇదిగోండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలాగా వస్తుంది. ఓన్లీ 550 రూపీస్ అండి. చిన్న చితక మిస్ప్రింట్లు అయితేనే పంపిస్తాను, లేకపోతే పెద్ద పెద్ద ఏ ఉన్నా మీకు ఇన్ఫామ్ చేస్తానండి. ఓకేనా, 550 రూపీస్ అండి. మీరు పే చేయొచ్చు, నిస్సందేహంగా పే చేయొచ్చు. 550 రూపీస్. నెక్స్ట్ వచ్చి మీకు బ్లౌజ్ ఇది వస్తుందండి. పళ్ళు ఇది చూడండి, లెవెండర్ షేడ్కి మంచిగా ఎల్లో కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుందండి. శారీ అంతా కూడా మీకు ఇలాగా ఉంది. ఇదిగోండి, ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ వచ్చింది. చూసారా, ఇదిగోండి. నాకేమన్నా వాష్ చేస్తే పోతుందేమో, లైట్ అయితే అవుతుందండి. ఓకేనా, మళ్ళీ పోయిపోయినా పోయినా మీరు చెప్పారని అనకండి. ఇదిగో ఫ్రంట్కి అయితే ఏమి రాదు. ఇదిగోండి ఇలా వచ్చింది శారీ అంతా. అదిగోండి అక్కడక్కడ ఇలాగా వచ్చింది. ఇదిగోండి కట్టు చెంగులో కూడా కొంచెం ఈ మాదిరిగా వచ్చిందండి. పైన కింద కూడా కట్టు చెంగులో వచ్చింది. ఇదేదో గ్రీజ్ మరకలు అట్లాగేనండి, నాకు తెలిసినంత వరకు వాష్ చేస్తే చాలా వరకు అవుతుంది. మనకి మిషన్ మధ్యలో అట్లా పడితే కానీ ఎలా అవుతుందో చూడండి, గ్రీజ్ మరకే ఇది. ఓకేనా, పైనుంచి పెయింట్ కాదు, పెయింట్ పడితే పోదండి. చూడండి, నేను గట్టిగా గీకితే ఇది గ్రీజ్ వచ్చేస్తుంది చూడండి. అట్లా వాష్ చేస్తే చాలా వరకు పోవచ్చండి, గ్రీజేనండి అది. 430 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఓకే, 430. ఇది కూడా మీకు డోలా కాదండి, పెన్సిల్ క్రేప్ లాగా అలా వచ్చింది. జరీ అయితే వచ్చేస్తుంది. పళ్ళు వచ్చింది గుండెలాగా పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. బ్లౌజెస్ ఈ మాదిరిగా వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ. ఓకే, శారీ అంతా ఈ మాదిరిగా ఉంది. పైన కింద కూడా సేమ్ బోర్డర్ వస్తుందండి. పైన జరీ బోర్డర్ స్మాల్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. 450 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ అండి. బ్లూకి లైట్ బ్లూ, బ్లూ మీద ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. పైన స్మాల్ బోర్డర్ ఉంది, కింద బిగ్ బోర్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలాగా ఉంది. బ్లౌజెస్ ఇలాగా వచ్చిందండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? మల్టిపుల్ పీసెస్ ఉంటాయి, అదే ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ప్రైస్తో స్క్రీన్ షాట్ పెట్టండి అండి. నెక్స్ట్ వచ్చి మీకు శారీ అంతా ఇలా వస్తుందండి. ఎమరాల్డ్ గ్రీన్కి మ్యాంగో బుటీస్ తోటి రెడ్ అండ్ ఎల్లో వస్తుంది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది అనమాట. గ్యాప్ బోర్డర్ ఇలాగా పికాక్స్ ఎలిఫెంట్స్ అయితే వచ్చినాయండి. పళ్ళు ఇదండి, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓన్లీ 499 రూపీస్ అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 రూపీస్. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ అంతా కూడా జరీ లైన్స్ వచ్చి హెవీ లుక్ అయితే ఉంది. నెక్స్ట్ మరొక శారీ అండి. ఇది కూడా మీకు డ్యామేజ్ కాదు. బ్లౌజెస్ ఇలాగా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా బ్రొకెట్ బ్లౌజ్ లాగా వస్తుంది. శారీ అంతా కూడా డిఫరెంట్ కలర్, డిఫరెంట్ డిజైన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీకు 1200 అలా పెట్టినటువంటి శారీస్ అసలు కన్నా తక్కువగా ఒకటి ఒకటి ఒక పీసెస్, ఒకటి రెండు పీసులు ఉన్నాయి. అన్నీ మంచిగా లాస్ట్కే ఇస్తున్నాము. మీకు మంచి ప్రైజ్లో వస్తున్నాయి, మిస్ చేసుకోకండి. ఓన్లీ 699 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఇంత ఇంత లాభాలు ఉంటాయని అనుకోవద్దు. 1200 పెట్టింది 7కి ఇస్తున్నాను అంటే ఖచ్చితంగా లాసేనండి. 300 రూపీస్ లాస్కే ఇస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ మరొక శారీ అండి. ఇది కూడా మీకు చాలా బాగుంది. క్రష్డ్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. బ్లూ మీద ఇలాగా ఫ్లోర్లు అయితే వచ్చేసింది. డార్క్ బ్లూకి లైట్ గ్రే కలర్ తోటి కింద బిగ్ బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మాదిరిగా ఉందండి. పళ్ళు ఇదిగోండి ఇలా పోచంపల్లి డిజైన్. పళ్ళు ఇదండి, బ్లౌజ్ ఇది. ఓకే, చాలా చాలా బాగుందండి. పైన స్మాల్ బోర్డర్, కింద బిగ్ బోర్డర్, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 499 రూపీస్ అండి. 499 రూపీస్. ఎంత బాగుందో శారీ. మంచిగా వంకాయ కలర్ వస్తుందండి. పైన స్మాల్ బోర్డర్, పైన కింద కూడా సేమ్ లెంత్ బోర్డరే వస్తుంది. అక్కడక్కడ గోల్డ్లో కాపర్ వస్తుందండి. అక్కడక్కడ హైలైట్ చేయడం కోసం నీమ్ జరీని యూజ్ చేశారు. నీమ్ జరీ కూడా రోజ్ గోల్డ్ లాగా అట్లాగా ఉందండి. డ్యామేజ్ పీస్ కాదు ఇది కూడా. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. మాక్సిమం తగలట్లేదు. ఇదిగోండి పళ్ళు వచ్చి ఇలా ఉంది. జరీ మధ్యలో అక్కడక్కడ షిమ్రీ లైన్స్తో అయితే వస్తుందండి. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ రెడ్ వస్తుంది. ఇది కూడా మీకు పెట్టుబడులకైనా కానీ మీకైనా కానీ చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీ. ఓన్లీ 999 రూపీస్ అండి. ఓన్లీ మీకు 999 రూపీస్కి అయితే వస్తుందండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. థ్రెడ్ వీవింగ్ వస్తుంది. 1300 అమ్మినటువంటి శారీ అండి. చూడండి ఎంత బాగున్నాయో. లంగావోణి స్టైల్ అండి. మీకు ఫ్రంట్ అంతానేమో ఇలాగా థ్రెడ్తో కనిపిస్తుంది. కుచ్చిళ్ళ ఏరియా అంతానేమో థ్రెడ్ వర్కే కానీ సెల్ఫ్ ఉందన్నమాట. ఓకే, సెల్ఫ్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంది. బ్లౌజెస్ ఇలాగా వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడా మీకు సెల్ఫే వస్తుంది అనమాట. ఓన్లీ 999 రూపీస్ అండి.
పెట్టుబడులకైనా మీకైనా అదిరిపోయే శారీ 999 రూపీస్. నెక్స్ట్ మరొక శారీ అండి. మీకు క్రీమ్ కలర్ తోటి పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ జరీ థ్రెడ్ తోటి వీవింగ్ వస్తుందండి. కింద వచ్చేసి మీకు టిష్యూ బార్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి పై వైపున మీకు ఈ మాదిరిగా కట్ వచ్చింది. మిస్టేక్స్ శారీస్ కాదు, అయినా మిస్టేక్ వచ్చిందండి. చూపిద్దామని తీసి చూపించాను. ఇదిగోండి పళ్ళులో వెనక వైపు కానీ కొంచెం ఫ్రంట్కి కానీ వస్తుంది, అటు ఇటుగా. మీ హైట్ని బట్టి అటు ఇటుగా వస్తుందండి. ప్రైస్ తగ్గించబడదాం. ఇవన్నీ 499 పెట్టిన శారీస్ అండి. ఆ మిస్టేక్ వచ్చింది. బ్లౌజెస్ ఈ మాదిరిగా వచ్చింది. 430 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 499 శారీ అండి, 430 రూపీస్కి వస్తుంది. చిన్న మిస్టేక్, స్ట్రైట్ కుట్టాను. నెక్స్ట్ వచ్చి డోలా శారీ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ అది మంచి డార్క్ గ్రీన్కి పటోలా డిజైన్ తోటి, పైన కూడా మీకు గ్లిటరే వస్తుందండి. కింద కూడా మీకు పాయిల్ ప్రింట్ వస్తుంది. బ్యాక్ సైడ్ కనుక ఒక్కసారి తిప్పి ఐరన్ చేసుకున్నారనుకోండి అంత తొందరగా పోదు. మంచి శారీసేనండి, చాలా బాగుంది చూడండి. పోచంపల్లి డిజైన్ వచ్చింది, బిగ్ బోర్డర్ వచ్చింది. లాంగ్ ఫ్రాక్ అయినా చాలా చాలా బాగుంటుంది. మంచిగా రెడ్ కలర్ దుప్పటాతో పేరప్ చేసుకున్నారనుకోండి అద్దరిపోతుంది. ఓకేనా? ఇది స్టిక్కర్ వెళ్ళండి, మిస్ప్రింట్ కూడా ఏం లేదు మనకి. మిస్ప్రింట్ శారీస్లో వచ్చిన శారీనేనండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఓన్లీ 450 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ మరొక శారీ అండి. మీకు బ్లౌజ్లో ఇలాగ బుటీస్ అయితే వచ్చినాయి. హ్యాండ్ పర్పస్ ఇలాగ బోర్డర్ వస్తుందండి. థ్రెడ్ వర్క్ థ్రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి, వైట్ థ్రెడ్ తోటి అక్కడక్కడేమో ఇలాగ నీమ్ జరీని యూజ్ చేశారండి హైలైట్ చేయడం కోసము. శారీ అంతా కూడా చిన్న బుట్టి పెద్ద బుట్టి అయితే ఇలాగ రన్ అయిపోయింది చూడండి. ఇదిగోండి మీకు కుచ్చిళ్ళు దాటుతాయేమోనండి. ఇదిగోండి ఈ మాదిరిగా మిస్టేక్స్ వచ్చినాయి, మూడు ఒకే దగ్గర వచ్చినాయి. ఓకేనా? ఈ మాదిరి హోల్స్ వచ్చినాయండి, 3 హోల్స్. కానీ మిఠాయి మంచి ఎల్లో అండి, చాలా బాగుందండి శారీ. ఇంకా ఒక్క దగ్గర అట్లా వచ్చింది. ఇదిగోండి. ఓకేనా అండి? ఓన్లీ 799కి అయితే వచ్చేస్తుందండి. 850 అండి. ఓన్లీ 850 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్, మిస్ చేసుకోకండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మీకు చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుందండి. 2 పికాక్స్తో అయితే ఉంది పళ్ళు. పైతని వస్తుందండి చూడండి. కడీ బార్డర్ వచ్చేసింది పైన కింద కాపర్ బార్డర్ తోటి. శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వల్ల గ్రాండ్ లుక్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంది, బాగుంది చూడండి శారీ. ఇదిగోండి కట్చింగ్ ఇలాగ స్ట్రైట్ లైన్స్ వస్తాయండి. బ్లౌజెస్ మీకు గ్రీన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగుంది, చాలా మంచి ప్రైస్ అండి. ఓన్లీ 699 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 699. నెక్స్ట్ వచ్చి మరొక శారీ అండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఉంది, బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగైతే వచ్చేస్తుంది. Digital print saris, tussar fabric వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్వే పెద్ద పెద్ద మరకలు. అసలు మనము 2 బేల్లో 3 బేల్లో తెచ్చున్నామండి ఇలాంటివి. అస్సలు మిస్ప్రింట్లే రావు. ఎక్కడన్నా ఒకటి అంతా ఇంత గీతనే వస్తున్నాయి. పెద్ద పెద్ద ఉంటే అసలు నేనే చెప్తానండి, అట్లా దాని గురించి అయితే భయపడనక్కర్లేదు. ఓన్లీ 499 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. 499 రూపీస్ అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
నెక్స్ట్ మరొక శారీ అండి. ఇది మీకు ప్యూర్ వైట్ వస్తుందండి. ఇలాగా ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్. కొంచెం సిల్క్ మిక్స్ కాటన్ లాగా ఉంటుంది. శారీ అంతా చెక్స్ వస్తాయండి. పైన కింద కూడా సేమ్ బోర్డర్ అయితే ఉంది. ఓకేనా? ఓన్లీ 350 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 350 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ మీకు ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. చూడండి చాలా బాగుంది. ఇవి డ్యామేజ్లు ఉండవండి. వేవి మిస్టేక్ అంటే పోగు పోగు దూరం ఉంటుంది. ఇదైతే చాలా వరకు బాగానే ఉంది. వైట్కి మీకు ఇలా టిష్యూ బార్డర్ వచ్చిందండి. చూడండి కట్ షేంగ్లు అట్లాగే ఇది బ్లౌజ్తో కలిపి వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఆపోజిట్ కలంకారీ బ్లౌజ్తో అట్లా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం ఇలాగే మిస్ప్రింట్ వచ్చింది. దీనికైతే వీవింగ్ మిస్టేక్ తక్కువే ఉందండి. 1999 అండి సింగిల్ శారీ. 2 శారీస్ తీసుకుంటే కనుక అదే 175 అంటే 2 శారీస్ 350కి ఇచ్చేస్తున్నాను. వైట్ అయితే ఒకటే ఉందండి. క్రీమ్ కలర్ చూపిస్తాను. అవైతే బల్క్గా అవైలబుల్ ఉన్నాయి. బల్క్గా ఉండటం వల్ల వీవింగ్ డిఫెక్ట్ ఉండటం వల్ల మీకు మంచి ప్రైజ్లు ఇస్తున్నాను. లేకపోతే ఇవన్నీ అంతకుముందు 250 పెట్టినటువంటి శారీస్ అండి. చాలా చాలా మంచి ప్రైస్. 2 శారీస్ వచ్చేసి 350 రూపీస్కి వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి మీకు క్రీమ్ కలర్ వస్తుందండి. వీవింగ్ డిఫెక్ట్ అంటే ఇదిగోండి పోగు పోగు దూరంగా ఉంటాము అట్లాగండి. వాటి వల్ల చినిగిపోవడం అలా ఏముండదండి. చూసారు కదా ఇక్కడ పోగు పోగు దూరంగా అట్లా ఉంది చూసారా, అట్లా అండి వీవింగ్ డిఫెక్ట్ అయితే డ్యామేజ్ అయితే ఏముండదు. మీరు మంచిగా కలంకారీ ప్రింట్ తోటి అట్లాగా వేర్ చేసుకొని కట్టుకుంటే చాలా మెత్తగా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా ఇలాగండి వీవింగ్ డిఫెక్ట్ అంటే 2 శారీస్ 350 రూపీస్. చాలా చాలా మంచి ప్రైస్ అండి. వైట్ అయితే మాత్రం సింగిల్ పీసే ఉంది. ఇలాంటి క్రీమ్ కలర్వి సింగిల్ కలర్ అవైలబుల్ ఉన్నాయి. అందుకని చెప్పేసి మీకు 2 శారీస్ 350 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, నెక్స్ట్ వచ్చి మీకు ఇదిగోండి గ్రే వస్తుందండి. కాశ్మీరీ సిల్క్ శారీస్ అండి. చాలా మెత్తగా ఇప్పుడు మనకి మల్మల్ కాటన్ అట్లా అట్లా అంటారు, అట్లాగండి మెత్తగాను మెయింటెనెన్స్ అవసరం లేకుండా సిల్కీగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు. కానీ మెత్తగా స్కిన్ కంఫర్ట్గా ఉంటుంది. గ్రేకి పింక్ కలర్ రావడం వల్ల అదిరిపోయింది. బ్లౌజ్ ఇది అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. ఓకేనా, పళ్ళు ఇది ఓన్లీ 499 రూపీస్ అండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది. 499 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చి మీకు కోటా శారీ వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లూ మీద ఇలాగ ఫ్లోరల్ తోటి బోర్డర్ అయితే వస్తుంది. కింద ఎలిఫెంట్తో ఫాయిల్ ప్రింట్తో ఒకటి వచ్చిందండి. ఓకేనా, ఇదిగోండి కట్టు చెంగులో వచ్చిందండి. మిస్టేక్ కట్ చెంగులో వచ్చింది. బ్లౌజెస్ మీకు ఇలాగా వచ్చిందండి. మీ దగ్గర ఇంకేదైనా పింక్ బ్లౌజ్ అట్లా ఉన్నా పేరప్ చేసుకోండి. చాలా మంచి ప్రైజ్లు ఇవన్నీ. 399, 450 అలా పెట్టేటువంటి శారీస్ ఓన్లీ 299 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. 250 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ నిజంగా చెప్తున్నాను, డెడ్ లాస్ట్లో ఇచ్చేస్తున్నాను. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. షాప్ క్లియరెన్స్ సేల్ కింద మంచి మంచి ప్రైజులు అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకో శారీ ఉందండి. ఇదిగోండి పళ్ళు ఇదండి. కోటా శారీ వస్తుందండి ఇది కూడా మీకు.
ఇదిగోండి, కట్టు చెంగులో కొంచెం అదే కుట్టులాగా వచ్చిందండి. మీకు చుట్టు తిరుగుల్లోకే వస్తుంది, కనిపించదు. ఇది మీకు మ్యాచింగ్ బ్లౌజ్ జార్జెట్ అయితే ఇచ్చాడండి. 299 రూపీస్ అండి. 299 రూపీస్కి అయితే వస్తుందండి. మీకు అదొక బ్లూలాగా కనిపిస్తుంది కానీ అంత డార్క్గా లేదు, అదొక బ్లూ కాదండి. ఇదిగోండి, దీని మీద విడిగా బాగుంది మీరు చూడటానికి. నెక్స్ట్ వచ్చి మీకు మరొక శారీ అండి. బ్లాక్ వస్తుంది. బ్లాక్ మీద ఇలాగ క్రీపర్ ప్యాటర్న్తో వస్తుంది. కింద వచ్చేసి మీకు ఇది బిగ్ బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ అండి. శారీకి కానివ్వండి, లాంగ్ ఫ్రాక్ కానీ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. బిగ్ బోర్డర్ రావడం వల్ల మంచి హెవీ లుక్ అయితే వస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఉందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఇది కూడా మీకు డ్యామేజ్ గ్రేడేషన్ కాదు, ఓన్లీ మిస్ప్రింట్. అంతా ఎంత మిస్ప్రింట్ వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? మంచి ప్రైజ్లో క్లియరెన్స్ సేల్. ఇవన్నీ కూడా 999 అటు అమ్మినటువంటి శారీస్ అండి. ఓన్లీ 699 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 699 రూపీస్. అన్ని అసలు కన్నా తక్కువకి ఇస్తున్నాను, మిస్ చేసుకోకండి. ఇది కూడా అంతేనండి. అంతా ఇంత మిస్ప్రింట్ అయితే అడ్జస్ట్ అవ్వండి అండి. అసలు మన 999లో పెట్టినటువంటి శారీస్ అంతా చూపించి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయని చెప్పి తీసేస్తున్నాను. బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. పైన స్మాల్ బోర్డర్, కింద బిగ్ బోర్డర్. లాంగ్ ఫ్రాక్ కానీ శారీ కానీ చక్కగా ఉంటుంది. 699 రూపీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, బ్లూకి పింక్ అట్లా కాకుండా గ్రీన్ రేర్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బాగుంది శారీ. నెక్స్ట్ మరొక శారీ అండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అలా ఉందండి. ఇవన్నీ మీకు 1000 అబోవ్ 1200, 1500 అలా ఉండేటువంటి ప్యూర్ ఫ్యాబ్రిక్సే వస్తాయండి. లైట్గా చూడండి, షిమ్మరీ కూడా మిక్స్ అయిందనమాట. షిమ్మరీతో వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి. పేస్టల్ షేడ్, లైట్ బ్లూకి లైట్ గ్రే కలర్ తోటి ఇలాగ శారీ అంతా కూడా అక్కడక్కడ ఇలా బోర్డ్స్ కొమ్మ మీద కూర్చున్నట్లుగా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఆఫీస్ వేర్కి వాటి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఎంత ఎండలో వేసుకున్నా కానీ కంఫర్ట్గా అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్, చాలా డిగ్నిటీ లుక్ అయితే ఉంది. ఇవన్నీ మనం 750 పెట్టిన శారీస్ అండి. ఈ రోజు వచ్చేసి మీకు 599 రూపీస్కి అయితే వస్తుందండి. ఎక్కడన్నా చిన్న వీవింగ్ డిఫెక్ట్ ఉంటుందేమో తప్ప డ్యామేజ్ అయితే లేదు నాకు తెలిసినంత వరకు. చిన్న చితక వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. ఇవి డ్యామేజ్ గ్రేడేషన్లో శారీస్ అండి. 599 రూపీస్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నోటిఫికేషన్ వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా లింక్ షేర్ చేయండి. లైక్ చేసి కమెంట్ చేసి ఎక్కువ మందికి నోటిఫికేషన్ వెళ్ళేలాగా సపోర్ట్ చేయండి. Thank you.